హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నా. హాయ్. నిజంగా ఓకే, వర్షాకాలం వచ్చేసింది కదా, ఏమన్నా చెట్లు నాటుతున్నారా? చెట్లు మీన్స్ చిన్న చిన్న మొక్కలు మొక్కలైనా లేకపోతే మన ఇంటి ముందు అట్రాక్టివ్గా కనపడడానికి ఏదైనా చిన్న చిన్న మొక్కలు కుండీలలో నాటుతారు కదా, అలాంటి ప్రయత్నం మీరు ఏమైనా చేస్తున్నారా? నేనైతే ఈరోజు చేస్తున్నా. అదేంటంటే రోజ్ చెట్టు, రోసు మొక్క, ఏమంటారు, ఒక కొమ్మ, రోసుది కొమ్మ, ఆ కొమ్మ తీసుకొచ్చి పెడదామని ట్రై చేస్తున్నా. అసలు నాకు ఆలోచన లేదు. కాకపోతే పక్క ఆంటీ వాళ్ళు చెట్టును బాగా పెద్దగా ఉందని చెప్పి కొమ్మలు కట్ చేసింది. కట్ చేస్తే ఆ టైంలో నేను కనిపించిన ఆమెకి. కనిపిస్తే పెడతావా పెడతావారా కుండీలో అని అంటే, సరే పెడతా ఆంటీ అని తీసుకున్నా. ఇగో ఇప్పుడైతే చేస్తున్నా. దీన్ని ఇట్లనే కాకుండా ఇట్లనే పెట్టేస్తే ఏమంటారు, చిగురించదన్నమాట. ఆకులు మళ్ళీ కొత్త ఆకులు రావు. దీన్ని ఏం చేయాలంటే ఈ మధ్యలో కట్ చేయాలి. మధ్యలోకి కట్ చేసి ఒక చిన్న ముక్కలాగా చేయాలన్నమాట. ముక్కలాగా చేసి దీని ఆకులన్నీ తీసేయాలి. ఇది ఎక్కడ నేను నాకు ఎట్లా తెలుసు అంటే, నేను మా హాస్టల్లో ఉన్నప్పుడు, చిన్నప్పుడు మా హాస్టల్లో ఇట్లాంటి పనులు చేపించేది మాతోటి, చిన్న చిన్న పనులు. ఎంత ఎంజాయ్ ఉండేది తెలుసా అసలు. ఈ వర్షాకాలం వచ్చిందంటే మాతోటి గార్డెన్లా చెట్లు నాటిచ్చేదన్నమాట. అక్కడ నేర్చుకున్నా, ఈ మొక్కలు ఇట్లా పెట్టాలి, పెడితే మంచిగా తొందరగా ఏనుకొని తొందరగా చిగురిస్తుంది, తొందరగా ఆకులు వస్తాయి అని చెప్పి నేర్పించిల్లన్నమాట. ఇంగో ఇట్లా మొక్కని ఇట్లా చేసి ఒక చిన్న ముక్కలాగా, మొక్కని ముక్కలాగా చేసి ఇక్కడ కింద ఎట్లుండాలంటే, ఇగో ఇట్లా తీసేస్తాం కదా, తీసేసిన తర్వాత ఇగో ఇక్కడ ఒక హాఫ్, ఇక్కడ ఇక్కడ నుంచి ఇట్లా కొంచెం లైట్గా ఇట్లా తీసేయాలి. దీని మీది దీని మీద తీసేస్తే చూసారా, ఇటు నుంచి ఇటు కొంచెం ఇట్లా కింది కట్ చేయాలన్నమాట. చెక్కాలి, చెక్కినట్టుగా చేస్తే ఈజీగా ఎనుకుంటుందంట చెట్టు. మా సైన్స్ టీచర్ చెప్పేది, అంటు మొక్కలు అని మాకు ఒక సబ్జెక్ట్ ఉండేది సైన్స్లో. <laughs> ఇప్పుడు అవన్నీ ఆ టీచర్స్ అందరు గుర్తుకొస్తున్నారు. నేను ఎప్పుడు అంటు మొక్కలు మీరు ఎప్పుడైనా పెట్టారా? పెడితే నాకు కామెంట్ చేయండి. నేనైతే మా హాస్టల్లో ఇట్లా పెట్టినా, పెట్టేది మనిషి యొక్క మొక్క పెట్టేది. మొక్క పెట్టిన తర్వాత ప్రతిరోజు ఇక హాస్టల్లో మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత స్కూల్కి వెళ్తా అంటే చూసేదన్నమాట, నా మొక్క ఆకులు వచ్చినాయా అంటే ఇది నేను పెట్టినా అది నేను పెట్టినా అని ఇట్లా అనుకుంటూ పోయేదన్నమాట. నా మొక్క ఆకులు వచ్చినాయా, నా మొక్క వచ్చింది, నా మొక్క వచ్చింది, నా మొక్కకు ఆకులు వచ్చినాయి అని ఇట్లా అదొక సరదా ప్రతిరోజు చూసుకునేదాన్ని. ఎవరి చెట్టుకి వాళ్ళు నీళ్ళు పోయాలన్నమాట. సాయంత్రం డ్రిల్ పీరియడ్ అంటారు అన్నమాట మాకు అది. అప్పుడు చెట్లకు నీళ్ళు పోయడం, ఆ చెట్ల కింద సాఫ్ చేయడం మా హాస్టల్లోనే ఇవన్నీ చేసేదన్నమాట. అసలు ఆ లైఫే వేరు, ఎంత బాగుండేదో ఆ లైఫ్ అసలు మంచిగా అనిపించేది. మా హాస్టల్ చాలా ఓకే నార్మల్గా సెవెంత్ క్లాస్ వరకే ఉండేది హాస్టల్. అందులో సెవెంత్ క్లాస్ వరకే ఉంది, కానీ అసలు మంచిగా అనిపించింది నాకైతే. అది క్రిస్టియన్ హాస్టల్. అక్కడ నాకు చాలా, నేను చాలా వరకు నేర్చుకున్నా అక్కడ. క్రిస్టియన్స్ చేసే పూజలైనా, పూజలు కాదు, మనం పూజలు అంటాం, వాళ్ళని వాళ్ళు ప్రార్థనలు అంటారు. మాది ఏంటి మా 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 బోర్డింగ్ అన్నమాట. దాన్ని బోర్డింగ్ అంటాం అన్నమాట. Hostel means boarding. దాని పేరు ఏం పేరు అంటే మదర్ తెరెజా బోర్డింగ్ హాస్టల్. అక్కడ నర్సంపేట సైడ్ ఉంటుంది అన్నమాట. తిమ్మారావుపేట నర్సంపేట సైడ్ ఉంటుంది అన్నమాట. నేను అందులో చదువుకున్నా. అసలు సూపర్ ఉంది. ఒకసారి అక్కడికి వెళ్ళి మీకు వీలైతే చూపిస్తాము హాస్టల్ని చూపించడానికి. అప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటుంటే భలే ఎగ్జైట్మెంట్గా ఉంది. ఓకే, నా మొక్క కట్ చేసుడు అయితే అయిపోయింది. దీన్ని కుండీలో పెట్టడానికి ట్రై చేస్తున్నా. ఇగో ఇట్లా చేయాలన్నమాట. ఇట్లా చేస్తే మనకు తొందరగా ఏనుకుంటుంది. చూపిస్తా కుండీలో ఎట్లా పెట్టాలో చూపిస్తా చూడండి. ఈ ఆకులన్నీ తీసేద్దాం. తీసేస్తే మనకు చిగురించిందా లేదా అని కనపడడం ఈజీ అవుతుంది అన్నమాట. <laughs> ఓకే, ఇలా పెట్టేసి దీన్ని ఇక్కడ ఇంకా ఇంకా ఈ ముళ్ళు గుచ్చుకుంటున్నాయి కదా, దీన్ని కట్ చేయాలి. దీన్ని కట్ చేద్దాం. ఒక చిన్న ఇది కట్ చేస్తే ఈజీ అయిపోతుంది అన్నమాట. రోజ్ ఫ్లవర్స్ ఉట్టిగానే వస్తాయా మన తలలోకి? <laughs> దానికోసం ఎంత కష్టపడాలి. కష్టం మీన్స్ హ్యాపీనెస్సే. ఒక చెట్టు నాటడం, ఇట్లా వాటిని చూసి ఆనందపడడం అంటే నాకు చాలా ఇష్టం తెలుసా. అసలు పూలంటేనే ఇష్టం, వాటిని చూసి ఆనందపడడం అంటే ఇంకా ఇష్టం. అమ్మ ఇది వస్తలేదేంది? తీద్దాం. ఓకే, వచ్చేసింది వచ్చేసింది. నా మొక్క రెడీ. ఇగో హుండీలో పెడుతున్నా. హుండీ మీన్స్ కుండి, హుండీ కాదు కుండి. ఒక చిన్నది ఉంది. ఆల్రెడీ మా పిల్లలు బంతిపూలు పెట్టిల్లు, బంతిపూల మొక్కలు పెట్టిల్లు ఇందులో. చూపిస్తా. ఇదిగో బంతిపూల మొక్కలు పెట్టేసిల్లు ఆల్రెడీ. నిజంగా వాళ్ళు ఇష్టం, మా పిల్లలకైనా మాకైనా ఇట్లా పెట్టుకోవడం అంటే ఇష్టం. కానీ ప్లేస్ లేదు కదా. ఈ ఉన్న ప్లేస్ని ఉన్న వాటిని కూడా ఒక ప్రయత్నం చేద్దాం. ఏనుకుంటే ఏనుకున్నది, లేకపోతే లేదు కదా. ఓకే, పెడుతున్నా చూడండి. మీకు కూడా సాధ్యమైతే పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఉన్న ప్లే ఉన్న చిన్న చిన్న ప్లేస్లో మనం పెట్టుకోవడానికి ట్రై చేస్తే మార్నింగ్ లేవగానే ఆ చెట్లను చూస్తే ఒక ఒక మంచి ఫీలింగ్. ఆ చెట్లు ఒక గ్రీనరీ అనేది ఉంటుంది కదా, ఆ గ్రీనరీని చూస్తే ఒక మంచి ఫీలింగ్ అన్నమాట.
ఇంటి ముందు చెట్లు మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఆహ్లాదంగా ఉండడానికి బెటర్గా పనిచేస్తాయి. అబ్బా, ఈ వీడియో తీసే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు. అన్నీ నేనే చేసుకోవాలంటే కష్టం అవుతుంది. అయ్యో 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 అయ్యో, ఇలా వాటర్ పోసి పెట్టాలి. ఈ మట్టి మార్చాలి అసలు ఫస్ట్. ఈ మట్టి మారిస్తే ఇది సెట్ అవుతుంది. ప్రస్తుతానికైతే ఇలా ప్రస్తుతానికైతే ఇలా పెడుతున్నా. ఓకే, పని అయిపోయింది. దానికి కొన్ని వాటర్ పోయాలి. చూడండి ఎలా ఉంది, బాగుందా? ఇట్లా ఇట్లా పెట్టినా దానికి కొన్ని అయితే కొన్ని వాటర్ పోద్దాం. ఇక ఇప్పుడు అయిపోయింది, చెట్టు పెట్టుడు అయిపోయింది. ఇప్పుడైతే దానికి కొన్ని వాటర్ పోద్దాం. కొన్ని ఇట్లా. అసలు ఫస్ట్ అది ఏమంటారు, అది మట్టి మార్చాలి. మట్టి మారుస్తే చాలా రోజులు అవుతుంది ఆ మట్టి వేసి, వన్ ఇయర్ అవుతుంది కావచ్చు. ఆ మట్టి మారుస్తే ఇంకా ఎదుగుదల బాగా వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీతోటి మాట్లాడక చాలా రోజులు అవుతుంది కదా, నేను ఎప్పుడూ చెప్పే మాటే. కాకపోతే ఓకే మరి చూద్దాం. ఆ చెట్టు పూలు పూస్తే పూస్తుంది, hundred and two hundred percent ఆ చెట్టు పూలు పూస్తుంది. ఫస్ట్ ఫస్ట్ దేవుడికి పెట్టి తర్వాత నా తలలో పెట్టుకుంటా. సరే మరి బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మంచి మంచి కామెంట్స్ ఇవ్వండి. ఓకేనా, బాయ్.